Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? ఈ సమయంలో దేవుని సన్నిధికి రావడం ఎంత మంచిదో తెలుసా? ఒకవేళ ఈరోజు చాలా బాధపడుతున్నావేమో, ఈ మాటలు నీ కోసమే, ఈ మాటలు నీ కోసమే, నిన్ను ఉద్ధరించడానికే. ఎందుకంటే రోజు అంటుంటాం కదా, బాగున్నారా అంటుంటాం, ప్రభునందు సంతోషంగా ఉన్నారా అని పలకరిస్తూ ఉంటాం. ఎందుకు ఇలా పలకరిస్తున్నాం? ప్రియమైన వార్లారా, బైబిల్ చెప్తుంది, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని. ఒకవేళ ఈరోజు మీ కష్టాలు ఎక్కువై ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు కానీ అనారోగ్య సమస్యలు కానీ చాలా ఇబ్బందిగా ఉండొచ్చు. ప్రభునందు విశ్వాస విషయంలో ఎక్కడా సన్నగిల్లిపోవద్దు. నువ్వు దేవునికి భయపడితే, నువ్వు దేవునికి స్థానం ఇస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అర్థమైందా? దేవుడు ఘనమైన కార్యములు చేస్తాడు. మంచిది మిత్రులారా, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. పద్దెనిమిదవ వచనం, భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును. అబ్రహాముతో దేవుడు చెప్తున్న మాట స్పష్టంగా, భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును. నీ సంతానం అన్న కాడ అబ్రహాములో ఉన్న దేవుని సంతానం, ఆ ఆశీర్వాదపు సంతానం యేసుక్రీస్తు వారే. ఎవరి జీవితంలోనైనా యేసుక్రీస్తు వారు వస్తే పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము దేవుడు అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఎవరికి దొరుకుతుంది? ఎవరు స్వాధీనపరుచుకుంటారు? ఎవరు పొందగలరు అంటే ఒకటే మాట, దేవునికి భయపడేవారు. ప్రియమైన వార్లారా, దేవునికి భయపడడం ఎంత మంచిదనుకుంటున్నారు? అబ్రహాము దేవునికి ఎంత భయపడుతున్నాడు. నీ కుమారుని బలిగా ఇమ్మంటే మరో మాట ఉందా? దేవునికి భయపడేవారంటే అలానే ఉంటారు. వాళ్ళకి కలిగింది ఏమైనా ఇస్తారు, దేనికైనా సిద్ధంగా ఉంటారు. ఈరోజు దేవునికి భయపడిన వారు ఎలా ఉంటారు? అననీయ సప్పీరాలా ఉంటారు. అర్థమైందా? అననీయ సప్పీరాలాగా ఎంత భయంకరంగా ఉంటారు తెలుసా? నిజంగా ఈరోజు అననీయ సప్పీరాలాగా మొక్కుబడి చేసుకొని ఇష్టానుసారంగా జీవిస్తూ, అర్థమైందా, దేవుడన్నా దేవుని సేవకులన్నా భయం లేక ప్రవర్తించేవారు భూమి మీద లేరంటారా? ఇలాంటి వాళ్ళందరికీ దేవుడే తీర్పు తీర్చునుగాక. అర్థమైందా? అసలు భయం లేదండి, దైవ భయము కలిగి లేరు, అందుకే ఆశీర్వాదం లేదు. దైవ భయము కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదం తెలుసా? సిలువలో దొంగ ఒకడు అన్నాడు, అరే మనమైతే చేసిన క్రియలకు ఈ శిక్ష నిజమే, నువ్వు దేవునికి భయపడవా? ఎంత మంచి మాట. నువ్వు దేవునికి భయపడవారా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? దేవునికి భయపడ్డ దొంగ పరదేశంలో ఉన్నాడు. అర్థమైందా? ఇలా బైబిల్లో దేవునికి భయపడినటువంటి దేవునికి భయపడినటువంటి యోసేపు ఐగుప్తు ఒక మంచి చక్ర నిజంగా ప్రధానిగా కాగలుగుతూ వచ్చాడు, అనేక మందిని పోషించగలుగుతూ వచ్చాడు. దేవునికి భయపడితే నీకెంతో. దేవునికి భయపడ్డ దానియేలు సింహాలకు భయపడలేదు, చక్రవర్తికి భయపడలేదు, దేవునికే భయపడ్డాడు. ఆ ప్రాంతానికి చక్ర నిజంగా ప్రధానిగా ఉంటూ వచ్చాడు, అద్భుతమైన వ్యక్తిగా ఉంటూ వచ్చాడు. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో అక్కడ కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఆ మాట కూడా నేను చదువుతాను. మంత్రస్థానంలో ఉన్నారు. వారికి వారు దేవునికి భయపడేవారండి. ఆ మంత్రస్థానంలో ఎవరు? ఆ మాట చదవమంటారా ఒక్కసారి? ఈరోజు దేవునికి భయపడితే నీ జీవితం ఎంత దీవించబడుతుంది, ఎంత ఆశీర్వదించబడుతుందండి, ఎంతగా. ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ మంత్రస్థానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. వంశాభివృద్ధి చేశాడు. అర్థమైందా? హెబ్రీ మంత్రస్థానులు చాలా చురుకైన వారు. ఫరో ఏమో పుట్టిన ప్రతి బిడ్డను చంపివేయమంటే వాళ్ళు బ్రతికిస్తున్నారు ప్రతి కుమారుణ్ణి. నదిలో పారవేయమన్నాడు.
కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, దేవునికి భయపడితే ఎంతో ఆశీర్వాదం ఉంది. అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో పదో అధ్యాయంలో అక్కడ కొర్నేలి అని ఆయన ఉన్నాడు, దేవునికి భయపడేవాడు. ఆయన శతాధిపతి అయినప్పటికీ కూడా దేవుడంటే ఎంత భయమో, ఎంత ప్రార్థనా జీవితమో, ఎంత చక్కగా దేవుని మీద ఆధారపడ్డమో. దేవుని మీద ఆధారపడతామా? చాలాసార్లు మనం దేవుని మీద ఆధారపడం. నేను నిన్ననే విన్నాను, ఒక సాక్ష్యం విన్నాను. ఒక డాక్టర్ గారు ఇలా చెప్తున్నారు, ఒక తల్లట తన బిడ్డను హాస్పిటల్కి తీసుకెళ్ళిందంట, రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోయాయి. మరి ఎంతో పేదరాలు. నిజంగా నువ్వు దేవునికి భయపడితే ఎంత దీవెనో విను, దేవుని సహాయం ఎలా ఉంటుందో, నీకెంత ఆశీర్వాదమో అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే యోసేపు చెప్పగలిగాడు, భయపడకుడి, నేను దేవుని స్థానం అందున్నానా, నేనేమైనా కీడు చేస్తానని భయపడుతున్నారా? భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషిస్తాను. దేవునికి భయపడేవాడు ఇలా చెప్తాడు, నేను పెద్దోన్ని, నేను మీ అంతు చూస్తాను అని అండు, మీ అంతు చూస్తాను. దేవునికి భయపడేవాడు ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు, ఎంత ప్రీతిగా మాట్లాడతాడు. ఆ తల్లి ఇక ఏమీ దిక్కుతోచని స్థితిలో హాస్పిటల్ రెండు కిడ్నీస్ ఫెయిల్ అయ్యి ఎవరు చేర్చుకోవాలన్న ఇబ్బందిగా ఉందట. ఒక డా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆమె ఒక క్రిస్టియన్. ఇక అమ్మ నేను ఎక్కడికి వెళ్ళలేనమ్మా, నేను పేదరాలని బైబిల్ చూపించి దండం పెట్టిందట. ఇక పెద్ద డాక్టర్ ఏమో ఆమె చేత బిల్లు కట్టించుకోమని అడుగుతున్నాడు. సరే నేను కడతాలే అమ్మా అంటుందట ఆమె. ఈ పేదరాలు ఎలా కడుతుంది? ఎవరినైనా అడిగి డొనేషన్ చేయించుకుంటుందా? మెసేజ్ పెడుతుందా? ఏం చేయలేదు కదా. అర్థమైందా? ఏమి చేయలేదు కదా. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఏమి చేయలేని స్థితి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ భూమి మీద ఏమి చేయలే, ఏమి లేకపోయినా మనకు దేవుడు ఉన్నాడు. ఆయనే మన ఐశ్వర్యం, మన సమస్తం ఆయనే, మన సమస్తము ఆయనే. కాబట్టి గమనించండి దేవుని ప్రజలారా. ఇక ఆమె ఆమెను అడ్మిట్ చేసుకు వాళ్ళ కుమారుణ్ణి అడ్మిట్ చేసుకున్నారు. ఇక సాధ్యమైనంత వరకు ఇక బిల్లు కట్టాలి.
ఆమెట ఇక తొమ్మిది గంటలకు, తొమ్మిది పది గంటలకేమో మోకరించిందట. ప్రార్థన చేస్తూ ఉంది. పదయింది, పదకొండు అయింది, మధ్యాహ్నం అయింది, ఒంటి గంట అయింది. ప్రార్థనలోంచి బయటికి లేవలేదట. అక్కడ నర్సులు చెప్తున్నారట, మేడం ఆ మోకాళ్ళ మీదనే ఉంది, పైకి లేవట్లేదు. అవునా, సరేలే. నైట్ అయింది, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒంటి గంట లేవట్లేదు. మళ్ళా రోజు మళ్ళా రోజు ఇక ఆరైంది. ఇంక రౌండ్స్కి వస్తారు, అప్పుడు బిల్లు పే చేయాలి. ప్రార్థనలోనే ఉంది ఆ తల్లి, ప్రార్థనలోనే ఉంది. ఇక ఈమె కూడా రౌండ్స్కి వెళ్ళాలి. డాక్టర్ గారు అడుగుతారు, ఏమా బిల్లు ఆమె చేత కట్టించావా అని అడుగుతాడు. ఏమో కూడా టెన్షన్గా ఉంది. తను అనుకుంటుందట, నేను నా చైన్ అమ్మేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కట్టేద్దాం, ఏదో కొద్ది గొప్ప చూసుకోమని చెప్దాం, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చూసుకోమని చెప్దాం అనుకుంటుందట. ఇక అయితే ఇక ఇక దగ్గర పోబోతుందట. ఇంతలో డాక్టర్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేశారు, అమ్మా మరి మా నాన్నగారు చనిపోయేది పదో వర్ధంతి, ఒకరికైనా ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి, వారికి ఏమీ డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, వారు ఫ్రీగానే ట్రీట్మెంట్ చేయించుకోమను అని చెప్పారట. అది ప్రైవేట్ హాస్పిటల్. ఇక దగ్గర పోయి మోకాళ్ళ మీద ఉన్న ఆమెను లేపి, అమ్మా నువ్వు గడ్డు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, డబ్బు కట్టాల్సిన అవసరం నీ దేవుడు నీ ప్రార్థన నాకు తెలుసమ్మా, నన్ను అందరూ, నా భర్త చనిపోయాడు, నా బిడ్డ కూడా ఇలాంటి స్థితిలో ఉన్నాడు, అందరు నన్ను వదిలేసిన నా ప్రభు నన్ను వదిలేయడమ్మా, ఆ నమ్మకం నాకుంది. ఆమె ఎలా ఉందంటే చెప్తుందా ఆ డాక్టర్ గారు, చినిగిపోయినటువంటి బ్లౌజ్ అంటే జాకెట్ వేసుకొని, పాత మాసిపోయిన కోక కట్టుకొని ఎంతో దీనస్థితిలో ఉంది. పైన బాగాలేదు కానీ అంతరంగంగా దేవుని యందు విశ్వాసం తగ్గట్లేదు. ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తూ వచ్చింది దేవుని సన్నిధిలో. కాబట్టి ఎంత దేవునికి భయపడి, ఎంత దేవునికి లోబడి, ఎంత విశ్వాసం ఈరోజు మనకు అది ఉందా? ఆ విధానంలో మనం బతుకుతున్నామా? బయటికేమో టిప్ టాప్ కనబడతాం, దేవునికి భయపడుతున్నామా అని, దేవుని మీద ఆధారపడుతున్నామా అని, దేవుడు ఏమైనా చేయగలడు అన్న నమ్మకం మనకుందా?
ఆమె ఇరవై నాలుగు గంటల ప్రార్థన, ఆమె విశ్వాసం, ఆమె దేవునికి భయపడిన విధానం నిజంగా ఆ బిడ్డకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయించుకోగలిగింది. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు ఏదైనా సాధించవచ్చు, ప్రభు పాదాలు పట్టుకుంటే చేయలేదంటూ ఏం లేదు. కాబట్టి ఇప్పుడు అబ్రాహాముతో దేవుడు చెప్తున్నాడు, నీ సంతాన మూలముగా భూలోక వంశములను నేను ఆస్వాదిస్తానన్నాడు. మరి నువ్వు దేవునికి భయపడితే నీ సంతానం ద్వారా ఆశీర్వాదం ఎందుకు ఉండదు? భౌతికమైంది, పరసంబంధమైన ఆశీర్వాదాలు ఎందుకు ఉండవు? కాబట్టి నీ సంతానంలో క్రీస్తు ఉండుట ద్వారా, గుర్తుపెట్టుకోండి, నీ సంతానంలో దేవుడు ఉండుట ద్వారా రాబోయే తరాలకు ఎంతో ఆశీర్వాదం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇంతవరకు మీరు చేసిన కార్యముల కొరకై స్తోత్రాలు. నువ్వు ఎంతైనా దయగల దేవుడు, కృపగల దేవుడు నాయన, మిమ్మల్ని ఎంతో స్తుతిస్తున్నాం. ఓ తండ్రి నాయన, భూలోకంలోనే వంశములన్నీ నీ సంతాన మూలముగా ఆస్వాదిస్తానని అబ్రాహాముతో చెప్పారు. అబ్రాహాం ఎంతో నీకు భయపడేవారు నాయన, అందుకే మీరు చెప్పగలిగారు తండ్రి. స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా అలాంటి నిశ్చయత మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాంటి క్షేమం మాకు దయచేయండి. అలా నీకు భయపడి నీ ద్వారా ఆశీర్వాదం పొందుకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా నేను జ్ఞాపకం చేసుకునండి. ప్రార్థనా అవసరాలు కోరిన మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన కనికరించండి, సహాయం చేయండి. నాయన నాయన జ్ఞాపకం చేసుకున్న ప్రభా రామనాయుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన భార్య కోవిడ్లో చనిపోయింది. మరి తన పిల్లల భవిష్యత్తు విషయంలో మీరు కనికరించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అతన్ని బాలయ్యన్న కువైట్ నుంచి జ్ఞాపకం చేసుకునండి, మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభా కనికరించండి, నాయన సహాయం చేయండి. నాయన నా ప్రభా ఈ విధంగా నా తండ్రి మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. గతంలో ప్రార్థనా వసతులు కోరిన వారి కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఆయన యోసేపు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి కనికరించండి, సహాయం చేయండి, ఆదరించండి. నా తండ్రి నాయన నువ్వు ఎంతైనా ఘనమైన దేవుడు. సుజాతక్క హెల్త్ ఫ్యూచర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సోదరి మల్లేశ్వరి నాయన తన కుటుంబం కొరకై నాయన ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. నాయన సంగీతక్క ఆరోగ్యం బాగాలేదని పెట్టారు, దాసరాలకు పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నాయన కనికరించండి. నాయన కని నా ప్రభా ఆదరించని ప్రార్థన చేస్తున్నాం. నాయన యోసేపు సహోదరుడు తన కుటుంబ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా ప్రభా నాయన చంగల్రాయుడు కుటుంబ క్షేమం కెవిన్ రమేష్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. నాయన నా ప్రభు కనికరించండి నాయన. నాయన సహోదరుడు నాయన నరేష్ నాయన తన యొక్క నా ప్రభా జ్ఞాపకం చేసుకున్న ఎన్ సురేష్ తన గృహం కొరకు ప్రార్థించమన్నారు. మీరు కనికరించండి, సహాయం చేయండి, మీరు ఆదరించమని ప్రార్థన చేస్తూ ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు ఆయన సహోదరి సౌజన్య ఆయన తను కూడా నాయన కుట్లేయడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ మీరు చూపిన కృపలకై స్తోత్రాలు తెలియజేస్తూ నాయన ఇంకెవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారో, నాయన ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, సహోదరి కేజీఎమ్మను బట్టి గతంలో కోరిన ప్రియులందరూ బట్టి స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.